Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన వందనములు శుభములు తెలియపరుస్తుంటున్నాను. మీ పిల్లల వివాహముల కొరకై ఎదురు చూస్తూ ప్రార్థన చేస్తున్నావా? నీ ఉద్యోగం కొరకై, నీ ఆశీర్వాదం కొరకై, నీ ఇల్లు కట్టబట్ట కొరకై విశ్వాసముతో కనిపెట్టి కొన్ని రోజుల నుంచి ప్రార్థిస్తున్నావేమో. ఆటంకములు అడ్డంకుల మధ్యలో అది ఎటు కొనసాగనటువంటి స్థితిలో ఉందేమో. అయితే ప్రభు చెప్తున్నాడు, యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము పదమూడవ వచనం, నేను కార్యము చేయగా త్రిప్పివేయువాడెవడు? హల్లెలూయా. ప్రభు కార్యమును చేయబోతున్నాడు. ఎవడు కూడా ఇక ఆ కార్యమునకు ఆటంకంగా అడ్డుగా ఎవరూ కూడా నిలబడలేరు. ఆయన పనిని మొదలు పెడితే, ఆయన కార్యమును ప్రారంభిస్తే దాన్ని ఎవరు కూడా త్రిప్పివేయలేరు. నిశ్చయంగా నీ పిల్లల వివాహముల విషయమై దేవుని కార్యమును మీరు చూడబోతున్నాడు. దేవుని కార్యం మీ పిల్లల వివాహ విషయమై జరగబోతున్నది. మీ ఉద్యోగముల విషయమై దేవుడు కార్యము సఫలము చేయబోతున్నాడు. దాన్ని ఇక ఎవరు కూడా త్రిప్పివేయలేరు, ఆటంకములు అడ్డంకులు కలుగచేయలేరు. నీ గృహము కట్టబడే విషయమై, నీ యొక్క మందిరము కట్టబడే విషయమై దేవుడు కార్యము చేయడానికి ఇష్టపడుతున్నారు. ఎవరు కూడా ఆ కార్యమును త్రిప్పివేయలేరు, ఆటంకపరచలేరు. ఒకటే ప్రభా, నీవు కార్యము చే ప్రభా, నీవు కార్యమును చేస్తే దాన్ని ఎవరు కూడా త్రిప్పివేయలేరు, ఆటంకపరచలేరు. కాబట్టి నీ హస్తముతో ఆ కార్యము చేయమని కనిపెట్టి ప్రార్థన చేయండి. దేవుని కార్యములు మీ జీవితంలో జరుగును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. యేసు క్రీస్తు ప్రభా, మీకు వందనములు, కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. నీవు కార్యము చేయగా దాన్ని ఎవరు త్రిప్పివేయలేరు. నీ బిడ్డల జీవితంలో వారి పిల్లల వివాహముల విషయమై, వారి గర్భఫల విషయమై, వారి యొక్క భూ సంబంధమైన విషయాల విషయమై యేసు క్రీస్తు నామములో నీ కార్యము జరుగును గాక అని ప్రార్థిస్తున్నాను. మీరు కార్యము చేయగా ఎవరు కూడా దాన్ని తిప్పివేయలేరు. మనుషులు ఆటంకపరుస్తున్నారేమో, మనుషులు అడ్డుకుంటున్నారేమో, మనుషుల ద్వారా అనేకమైనటువంటి అడ్డంకులు ఆటంకములు ఎదురవుతున్నాయేమో. యేసు క్రీస్తు నామంలో నీవు గనక కార్యము చేస్తే ఏ మనుషులు కూడా దాన్ని ఆటంకపరచలేరు, అడ్డగించలేరు. కనుక ఇప్పుడే నీ బిడల జీవితంలో నీ కార్యము జరుగును గాక. వారి ప్రమోషన్స్ విషయమై ఆటంకములు అడ్డంకులు తొలగిపోవును గాక, కార్యములు జరుగును గాక. నీవే కార్యమును సఫలపరచుమని, అద్భుతము చేసి ఆశీర్వదించుమని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తుంటున్నాం తండ్రి. Amen. God bless you. Praise Lord. ఒక ముఖ్యమైనటువంటి ప్రకటన. ఇది రెండవ మంగళవారం, కానీ సికింద్రాబాద్లో ప్రేయర్ని మూడవ మంగళవారానికి మార్చడం జరిగింది. ప్రతి నెల స్థలం కూడా మారడం జరిగింది. వైఎంసీఏ హాల్ నుంచి సెయింట్ థామస్ క్యాథడ్రల్ చర్చ్కి స్థలాన్ని మార్చడం జరిగింది. ఆల్ఫా హోటల్ వెనకాల ఉంటుంది, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర ఎస్పీజీ చర్చ్ అంటారు. సాయంత్రం ఫైవ్ ఓ క్లాక్కి పదిహేనో తారీఖు మూడవ మంగళవారం ఉంటుంది. ఇంకొక ప్రకటన, అమలాపురం దగ్గర మీటింగ్ జరుగుతుంది. ఆ చుట్టుపక్కల ప్రాంతం వాళ్ళందరూ కూడా తప్పకుండా పాల్గొనండి. దేవుని దేవుని గొప్ప కార్యాలను మీరు చూడబోతున్నారు. ఆ యొక్క ఆ ప్రాంతం పేరు గొల్లగరువు, గొల్లగరువు పొట్రెల్లి కోన అనేటటువంటి ఆ మండలంలో ఆ మీటింగ్ జరుగుతుంది. తప్పకుండా చుట్టుపక్కల ప్రాంతాల వారు పాల్గొనండి. ఇల్లందులో పదవ తారీఖున జరగబోతుంది. పదవ తారీఖు అనగా రేపటి దినమున సాయంత్రం ఐదు గంటలకు ఆల్మైటీ ఫంక్షన్ హాల్లో జరగబోతుంది. తప్పకుండా పాల్గొనండి. God bless you. Praise Lord.